Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం 20. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. బావి తవ్వించటానికి గుర్తుపెట్టి స్వామివారు మాలకొండ వెళ్ళిపోయారు. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు శ్రీధర్రావు దంపతులు గారిని తమ తపో సాధన కొరకు భూమి అడిగారు. ఆ భూమి భవిష్యత్తులో ఒక మహాపుణ్యక్షేత్రంగా, దత్తక్షేత్రంగా మారుతుందని కూడా చెప్పారు. అందులో తాము సూచించిన స్థలంలోనే బావిని త్రవ్వించమని కూడా చెప్పారు. ఇక్కడ శ్రీధర్రావు ప్రభావతి దంపతులు ఇద్దరికి స్థలం ఇవ్వడం గురించి ఎటువంటి శంకలు పెట్టుకోలేదు. కాకపోతే ఆశ్రమ నిర్మాణం కూడా తమనే చేయమని చెబితే అది తమకు ఆర్థికంగా భారం అవుతుందని లోపల బాధపడుతూ ఉన్నారు ఆ దంపతులు. సరే, ఈ విషయం నేరుగా శ్రీ స్వామివారికే చెప్పుకొని తమ సందేహాలు, అంటే స్వామివారి పొలం ఉంటుండగా తమ పొలం ఆశ్రమ నిర్మాణం కోసం ఎందుకు అడిగారన్న సందేహం కూడా వీరికి ఉంది కదా, అది కూడా తీర్చుకుందామని వారు నిర్ణయం తీసుకున్నారు. ఆ మరుసటి రోజు కడప ప్రాంతం నుంచి ఒక సిద్ధాంతి వచ్చారు అతను మొగలిచెర్ల గ్రామానికి. అతను భూమి లోపల నీటి జాడలు గుర్తించగలడనమాట. ఆ వావిలి కర్ర సహాయంతో భూగర్భ జల జాడలు చెప్పగలడని అతనికి పేరుంది. శ్రీధర్రావు గారికి ఒక ఆలోచన వచ్చిందనమాట. ఏంటంటే, నిన్న శ్రీ స్వామి వారు బావి కోసం స్థలాన్ని చూపారు కదా, ఈ సిద్ధాంతి కూడా ఆ భూమి వద్దకు తీసుకెళ్తే ఈ సిద్ధాంతిని ఈయన ఎక్కడ గుర్తు పెడతాడో చూద్దామని అనుకొని ఆ సిద్ధాంతిని వెంట పెట్టుకొని పకీర్ మాన్యం దగ్గరకు వెళ్ళారు శ్రీధర్రావు గారు. ఆశ్చర్యం, ఆ సిద్ధాంతి తన పరిజ్ఞానాన్ని ఉపయోగించి కూడా సూచించిన స్థలం ఏమిటంటే, తన పరిజ్ఞానాన్ని ఉపయోగించి సూచించిన స్థలం సరిగ్గా శ్రీ స్వామివారు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు గుర్తుపెట్టిన స్థలమే. శ్రీధర్రావు గారి మనసులో ఏ మూల ఉన్న చిన్నపాటి సందేహం కూడా ఈ సంఘటనతో పటాపంచలైపోయింది. ఏ మహత్కార్యం కోసము ఆ సాధకుడు తమకు భూమి ఇవ్వమన్నాడు, తాము రోజుకో సందేహంతో ఏ మహత్కార్యం కోసము ఆ సాధకుడు తమను భూమి ఇవ్వమన్నాడు, తాము రోజుకో సందేహంతో ఊగిసలాడుతూ ఉన్నాం. ఇక ఎటువంటి సందేహాలు లేకుండా బావి పని మొదలు పెట్టవచ్చని నిర్ణయం తీసుకున్నారు శ్రీధర్రావు గారు. ఆశ్రమ నిర్మాణం గురించి కూడా శ్రీ స్వామివారి వద్దే తమ ఆసక్తత చెప్పుకుందామని కూడా వారు అనుకున్నారనమాట.
ఆ రోజే బావి పని కోసం కూలీలను మాట్లాడి కొబ్బరికాయ కొట్టి పని ప్రారంభించారు. మరుసటి శనివారానికి దాదాపు 12 అడుగుల లోతు తవ్వకం పూర్తయింది. అక్కడ శనివారం నాడు సాయంత్రం శ్రీధర్రావు గారి దంపతులు శ్రీ స్వామివారిని పార్వతీదేవి మఠం వద్ద కలిశారు. అప్పుడు శ్రీ స్వామివారు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు నవ్వుతూ ఇలా అన్నారు, స్థలం గురించి సందేహం ఏమీ లేదు కదా అని అన్నారు. శ్రీధర్రావు గారు ఏదో చెప్పబోయేంతలో ప్రభావతి గారు ఒక అడుగు ముందుకు వేసి ఇలా అన్నారు, నాయనా నా సందేహం అడగనా అని అన్నారు. అంటే స్వామి ఇలా అన్నారు, అడుగు తల్లి అన్నారు శ్రీ స్వామివారు. సన్యాసులు సాధకులు ఏదీ పరిగ్రహించకూడదని నియమం ఉందని విన్నాను. మీరు ఆశ్రమం కోసం భూమి అడుగుతున్నారు, ఇది ప్రలోభానికి మొదటి మెట్టు కాదా అని అన్నారు ఆవిడ. శ్రీ స్వామివారు ఒక్క క్షణం మౌనంగా ఉన్నారు. మౌనంగా ఉండి ఇలా అన్నారు, తల్లి నీ సందేహం నిజమే. నాకున్న స్వంత ధనముతో నేను ఆశ్రమ నిర్మాణం చేసుకుంటే అది భవిష్యత్తులో క్షేత్రంగా మారినప్పుడు మా బంధువులు దాని మీద హక్కుదారులై ఈ క్షేత్రాన్ని దర్శించే భక్తులను ఇబ్బంది పెట్టవచ్చు. అనేక ఆశ్రమాల్లో నేను చూశాను. అందుచేత నాది కానిది నేను పరిగ్రహించి అది కూడా నిర్మోహంగా తీసుకుని ఆశ్రమం నిర్మించి నా శేష సాధన ముగించుకుని మోక్ష ప్రాప్తి పొందిన తరువాత ఆ ఆశ్రమం ఒక పుణ్యక్షేత్రంగా మారినప్పుడు నా బంధువులకు ఎటువంటి అధికారాలు ఉండవు. అందరు భక్తులులాగా వారు వస్తారు వెళతారు అని చెప్పి మళ్ళీ కొద్దిసేపు మౌనం వహించారు. ఇలా అన్నారు మౌనం తర్వాత, అమ్మ ఆశ్రమ నిర్మాణం గురించి మీరు కలత చెందవచ్చు. ఆ భారం మీ మీద పడదు. మీరు గృహస్థులు, మీ బాధ్యతలు మీకుంటాయి. నిర్మాణానికి రావలసిన వారు వారే వస్తారు, మీరేమీ ఆందోళన పడవద్దని అన్నారు స్వామి. అప్పుడు శ్రీధర్రావు గారు ప్రభావతి గారు నిర్ఘాంతపోయారు. తమ మనసులో పీడిస్తున్న సందేహం తాము అడగకముందే స్వామివారు నివృత్తి చేశారు. భార్యాభర్తలిరువురు తేలికపడ్డ మనసుతో శ్రీ స్వామివారి వద్ద వెళ్ళొస్తామని సెలవు తీసుకుని మొగలిచెర్ల బయలుదేరారు. ఇంతలో శ్రీ స్వామివారు అమ్మగారిని ఇలా అడిగారు, అమ్మ నీ దేవీ పూజ కోటి పూర్తయిందా అని అడిగారు. ఓం నారాయణ ఆది నారాయణ.